మొత్తానికి vatte janaiah yadav బీజేపీలో చేరిక మాత్రం అనివా అనివార్యంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే పలుమార్లు కిషన్ రెడ్డిని కలిసినటువంటి vatte janaiah yadav రీసెంట్గా ఢిల్లీకి వెళ్ళి మరి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఏదైతే నల్గొండకు సంబంధించినటువంటి ఏదైతే భారతీయ జనతా పార్టీ నల్గొండ నియోజకవర్గంలో ఒక ఇండిపెండెంట్గా పోటీ చేసి తనదైన శైలిలో ఓటు బ్యాంకును దాదాపుగా ముప్పై వేల ఓట్లు అంటే ఇరవై తొమ్మిది వేల పైసలకు ఓట్లు సంపాదించినటువంటి వ్యక్తి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి పోటీ చేసి అంటే స్వతంత్రంగా అంటే ప్రధాన పార్టీని కాదని చెప్పి వచ్చినటువంటి పిల్లి రామరాజు యాదవ్ లాంటి నాయకులతో కలిసి మాత్రం vatte janaiah yadav శుభాకాంక్షలు ఏదైతే కిషన్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే అంటే ఢిల్లీ పైన అయినటువంటి vatte janaiah yadav మరి అసలు బీజేపీలో ఎప్పుడు చేరతారనేటటువంటి చర్చ మాత్రం సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉంది. సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా గతంలోనే అంటే పార్లమెంట్ ఎన్నికల ముందే vatte janaiah yadav బీజేపీలో చేరతారని చెప్పి అందరికీ కూడా ఒక సమాచారం మాత్రం అందింది. అది ఎందుకు వల్ల అయిందంటే sankineni ఇంకా దానికి అంగీకరించలేదని చెప్పి కూడా చాలా వరకు కూడా చర్చ జరిగింది. మరి ఇప్పుడు ఏదైతే మళ్ళీ కిషన్ రెడ్డి దగ్గరికి vatte janaiah yadav వెళ్ళడం మాత్రం చర్చనీయాంశం అవుతా ఉన్నది. ఏదైతే ఈటెల రాజేందర్ కూడా గతంలో vatte janaiah yadavకు అండగా ఉంటానని కూడా అనేక సార్లు అనేక వేదికలపైన కూడా యాదవ యుద్ధబేరు జరిగినటువంటి సమయంలో కూడా క్లియర్గా హైదరాబాద్ కేంద్రంగా జరిగినటువంటి సభలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి vatte janaiah yadav అసలు బీజేపీకి ఆకర్షితులు రావడానికి గల ప్రధాన కారణం ఏంది? అసలు బీజేపీలో అంటే బీఎస్పీలో ఉన్నటువంటి vatte janaiah yadav అసలు బీజేపీ నాయకులకు శుభాకాంక్షలు తెలపడం ఏంటని కూడా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా vatte janaiah yadav దాదాపుగా నిన్న తీన్మార్ మల్లన్నకు కూడా వెళ్ళి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎన్నికైన తర్వాత బొకేని అందించి కూర్చొని క్లియర్గా కూడా సభ శుభాకాంక్షలు తెలిపి అంటే జైల్లో అంటే కేసులు పలు కేసులు vatte janaiah yadav పైన నమోదైనప్పుడు తీన్మార్ మల్లన్నగా అండగా ఉన్నాడు కాబట్టి మరి కృతజ్ఞతతోటి వెళ్ళి శుభాకాంక్షలు తెలియజేసిండా అనేటటువంటి ఆ విషయాన్ని పక్కన పెడితే మాత్రం ఈరోజు కిషన్ రెడ్డిని కలిసి ఏదైతే శుభాకాంక్షలు తెలియజేసినటువంటి విషయం మాత్రం చర్చనీయాంశం అవుతా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా అంటే సూర్యాపేట నుంచి sankineni గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతనే vatte janaiah yadav చేరిక మాత్రం అనివార్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే అనేక సార్లు కూడా ఈ చర్చ వచ్చింది. వచ్చినప్పటికి కూడా మళ్ళీ కూడా కిషన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అటువంటి పరిస్థితి ఉన్నదంటే మరి ఒకవేళ sankineni కూడా సుముఖంగా ఉన్నారా అనేటటువంటి అంశం కూడా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవుతా ఉంది. మరి ఒకవేళ నిజంగా sankineni అయితే గతంలో vatte janaiah yadav పైన వచ్చినటువంటి ఆరోపణలన్నిటి కూడా సమాధానం vatte janaiah yadav చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మరి బీజేపీ అధిష్టానానికి కానీ ఇటు సంకినేనికి కానీ vatte janaiah yadav తనపైన వచ్చినటువంటి ఆరోపణలకి సమాధానం ఏమిచ్చి మరి జాయిన్ అవుతారనేటటువంటి అంశం కూడా చర్చనీయాంశం అయితే ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా vatte janaiah yadav మాత్రం బీజేపీ వైపు మాత్రం జాయిన్ కావడానికి వందకు రెండు వందల శాతం మాత్రం సుముఖంగా ఉన్నట్టు కూడా ఏదైతే అడుగులు, ఎందుకంటే వాళ్ళు అక్కడ కూర్చున్నా కూడా పోయి ఆ బీజేపీ కండవ కప్పుకొని కూర్చున్నటువంటి పరిస్థితులు మాత్రం vatte janaiah yadav ఇలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ నాయకులు కూడా కొంతమంది స్వీకరిస్తూ ఉన్నారు vatte janaiah yadav అని, అదేవిధంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా సూర్యాపేట కానీ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ అనేక మంది నాయకుల్ని, ఎందుకంటే ఒక పక్కన సైద్ రెడ్డి, ఇంకొక పక్కన పిల్లి రామరాజు యాదవ్, ఇట్లా అనేక మంది నాయకుల్ని బీజేపీ పార్టీ చేర్చుకొని బలోపేతం చేసుకుంటున్న నేపథ్యంలో మరి vatte janaiah yadav చేరిక కూడా వాళ్లకు కలిసి వస్తుందని భావిస్తూ ఉన్నారా, లేదంటే ఏ రకంగా చూస్తూ ఉన్నారు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి sankineni గ్రీన్ సిగ్నల్ ఇచ్చేది ఎప్పుడు, మరి vatte janaiah yadav చేరిక ఎప్పుడు అనేది మాత్రం సూర్యాపేటలో మాత్రం క్లియర్గా ప్రజలంతా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. అసలు నిజంగా vatte janaiah yadav బీజేపీలోకి వస్తే అసలు ఏం చేయబోతా ఉన్నాడు బీజేపీ నుంచి అనేది కూడా చర్చనీయాంశం అవుతా ఉంది. చూడాలి మరి, వేచి చూడ కాలం నిర్ణయించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అనేది మాట ఎంత మా ఎంతవరకు వాస్తవమో, మరి ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీని వీడి బీఎస్పీలోకి పోయినటువంటి vatte janaiah yadav బీజేపీలో కూడా చేరడు అనేటటువంటి అంశం పక్కన పెడితే ఈరోజు అనేక మంది నాయకులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో ఎప్పుడు చేరిక జరుగుతుంది, మరి ఈ శత్రుత్వానికి మిత్రత్వం ఎప్పుడు జరుగుతుందని చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి చూడాలి vatte janaiah yadav అడుగులు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి, ఏం చేయబోతా ఉన్నాడు సూర్యాపేట నియోజకవర్గాన్ని అనేటటువంటి అంశాన్ని కూడా.